Hi friends, welcome to NH cooking videos. బీరకాయ పచ్చెనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మేమైతే పచ్చెనగపప్పు అంటాం, రాయలసీమలో అయితే శనగబ్యాళ్ళు అంటారు. శనగబ్యాళ్ళు బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయొచ్చు, బాగుంటుంది చపాతీలోకి అయితే. ముందుగా ఒక గ్లాస్ శనగబ్యాళ్ళు, అదే పచ్చెనగపప్పు నీట్గా కడిగి పెట్టుకోవాలి. అది కడిగి పక్కన పెట్టుకొని బీరకాయలు హాఫ్ కేజీ, అర్ధ కేజీ బీరకాయలు నీట్గా పీల్ చేసేసుకోవాలి. ఇలా అంతా పీల్ చేసేసుకొని మొత్తం అన్నిటిని పీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని కడిగి పెట్టుకున్న బీరకాయని పచ్చెనగపప్పులోకి వేసుకోవాలి. కట్ చేసుకున్న బీరకాయని పచ్చెనగపప్పులోకి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని 3 విజిల్స్ వచ్చేలాగా ఉడకనివ్వాలి. ఇంకేమి వేయకుండా వీటిల్ని 3 విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇవి ఇలా ఉడుకుతుంటే పక్కన పెట్టుకొని మనం పోపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, రెండు ఎర్రగడ్డలు కట్ చేసుకోండి. హాఫ్ కేజీకి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. అవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమోటాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాల మీద తోలు ఊడిపోయేదాకా ఫ్రై చేసుకోండి. ప్లేట్ పెట్టి మగ్గనివ్వండి. కొంచెం కరివేపాకు కానివ్వండి టమోటాలతో. కొంచెం అక్కడ ఉప్పు వేసాం కదా, ఇక్కడ కానీ కొంచెం ఉప్పు వేసుకొని తొందరగా తోలు ఊడిపోతుంది టమోటాలకు మగ్గేటప్పుడు. ఇలా ప్లేట్ పెట్టుకొని మగ్గిన తర్వాత ఇప్పుడు చూడండి, మా టమోటాలు బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా కలుపుకొని పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక స్పూను, అర స్పూను పసుపు, ఒక స్పూను కారం, ధనియాల పొడి ఒక స్పూను. మీ ఇష్టం, ధనియాల పొడి ఎక్కువైనా వేసుకోవచ్చు, 2 స్పూన్లైనా వేసుకోండి, ఒక స్పూన్ అయినా వేసుకోండి. మా వాళ్ళు కొంచెం మసాలా తక్కువ వేస్తారని అన్ని మసాలాలు తక్కువ వేసుకున్నాను. మీరు ఎక్కువైనా వేసుకోండి, కర్రీ బాగుంటుంది. ఇలా మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నదంతా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 10 నుండి 15 నిమిషాలు ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ కర్రీని చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. బీరకాయ పచ్చెనగపప్పు కర్రీ చపాతీకి రైస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.